ఢిల్లీ క్యాపిటల్స్ జట్టును ఓడించిన పంజాబ్ కింగ్స్ జట్టు ఓనర్ అయినటువంటి ప్రీతి జింటా తమ జట్టును గెలిపించిన క్రికెటర్లకు, అభిమానులకు ఫ్లయింగ్ కిస్ ఇస్తూ సంతోషంతో ఆనందాన్ని వ్యక్తం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ వీడియో బాగా వైరల్ అయింది. వైరల్ అయిన సందర్భంగా ఈ వీడియోని మీకు చూపించడం జరుగుతుంది. ఇది క్రికెట్ చరిత్రలో తొలిసారి అని చెప్పొచ్చు. ఎక్కువ సార్లు పంజాబ్ కింగ్స్ అనేది ఓడిపోతుంటుంది. అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా గెలవడంతో ఆనందంలో ఆనంద తాండవం చేస్తుంది. ఆనందానికి అవధులు లేవంటే ఇదేనేమో. ఆమె ముఖంలో నవ్వు, ఆమె ఇచ్చే ఫ్లయింగ్ కిస్ చూస్తుంటే మీకు అర్థమైపోతుంది ఎంత ఆనందపడుతుంది అనే విషయాన్ని ఆమె కళ్ళల్లో కూడా మీరు చూడవచ్చు. ఒక సినిమా హీరోయిన్ కావడం వలన ఇంతగా వైరల్ అయ్యింది, అంతే, అంతకు మించి ఇంకేం లేదు.